నమస్తే, నేను మీ మేరు రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీలో గందరగోళం అయితే మొదలైంది. ఇటు B J P party senior leader Goshamahal M L A Raja Singh గారు అయితే బీజేపీ పార్టీకి గుడ్ బై చెప్పినట్టు తెలుస్తుంది. తాను రాజీనామా చేసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి అయితే కిషన్ రెడ్డి గారికి అయితే తన లేఖను పంపించడం అయితే జరిగిందని తను వెల్లడిస్తున్నారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడికి నేరుగా తన రాజీనామా లేఖను పంపించినట్టు తెలుస్తుంది. అయితే బీజేపీ పార్టీలో గత కొంతకాలంగా అసంతృప్తితో ఉన్న రాజాసింగ్ గారు ఈరోజు తాను అధ్యక్ష పదవి కోసం నామినేషన్ వేయడానికి వెళితే తనతోని వచ్చినటువంటి మెంబర్లను బెదిరించి తాను రా నామినేషన్ వేయకుండా కొంతమంది బీజేపీ పార్టీ నాయకులే అడ్డుకున్నారని చెప్పి తాను డిసైడ్ అయ్యి తాను బీజేపీ పార్టీకి అయితే రాజీనామా చే రాజీనామా చేసి తాను త్వరలోనే తన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తా అని చెప్పి వెల్లడించినట్టు తెలుస్తుంది. అయితే గత కొంతకాలంగా బీజేపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు అటు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షునికి ఇటు గోషామహల్ ఎమ్మెల్యే గారికి చాలా గ్యాప్ అంటే గ్యాప్ రావడం అనేది జరిగిందని చాలా పలు మార్లు కూడా తను రాజాసింగ్ గారు ప్రెస్ ముందరికి వచ్చి చాలాసార్లు ప్రెస్ ముందర కూడా చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీ కోసం తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఒక్కడే ఎమ్మెల్యే గెలిచిన అంతటి సీనియర్ నాయకుడు ఈ రోజు బీజేపీ పార్టీ తెలంగాణలో లేనప్పుడు అసలు ఏకైక ఎమ్మెల్యే గెలిచిన రాజాసింగ్ గారు ఈ రోజు తన పదవికి రాజీనామా చేయడానికి గల కారణం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ కోసం తను కొన్ని సంవత్సరాల కాలం నుంచి పనిచేస్తున్న ఏకైక వ్యక్తి తను. తననే నన్నే అడ్డుకుంటారా అని చెప్పి తాను ఈరోజు తను డిసైడ్ అయ్యి తన ఏదైతే రాజీనామా చేసి ఆ రాజీనామా పత్రాన్ని నేరుగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి అయితే పంపడం జరిగింది. అయితే నిన్నటి రోజు గతంలో బీజేపీ పార్టీ అధ్యక్షుడి కోసము నియామక నియామకాలు జరిగాయి. ఆ నియామకాలలో చాలా మంది పేర్లు వినబడ్డాయి. ఒక ఆ పేర్లు అయితే అటు రఘునందనరావు గారి పేరు, అటు ధర్మపురి అరవింద్ గారి పేరు, అటు మన ఈటల రాజేందర్ గారి పేరు కూడా వినబడ్డాయి. కానీ ఇప్పుడు మాత్రం నిన్నటి రోజు కొత్తగా ఏదైతే రామచంద్రరావు అనే పేరు వచ్చింది, ఆ పేరు వచ్చి ఆ అధికారికంగా ప్రకటన రాకముందే ఇటు రాజాసింగ్ గారు అయితే ఈ రాజీనామా అయితే చేశారు. ఈ రాజీనామా అసలు ఎందుకోసం చేశారు? గతంలో బీజేపీ పార్టీ పెండింగ్ లో పెట్టుకుంటా పెట్టుకుంటా వస్తుంది. ఏదైతే అధ్యక్ష పదవి ఇప్పుడు ఇస్తాం రేపు ఇస్తామని చాలా మార్లు ఈ రోజే వస్తుంది, రేపే వస్తుంది. అందరూ మంతన ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులు ఢిల్లీలో మంతనాలు జరిపారు. కానీ ఎక్కువ ప్రాధాన్యత మాత్రం బీసీ బిడ్డకు వస్తాయని చెప్పి చాలా పలుమార్లు చాలా వార్తలు కూడా వచ్చినాయి. కానీ ఈ రోజు మాత్రం కొత్తగా రామచంద్రరావు పేరు తెరపైకి రాగానే ఈరోజు రాజాసింగ్ గారు రాజీనామా చేశారు. తను ఏమంటున్నాడంటే బీజేపీ పార్టీ కోసం నేను నేను కష్టపడి పని చేసినాను, కానీ బీజేపీ పార్టీలో ఉన్న నాయకులు మాత్రం బీజేపీ పార్టీ కోసం పని చేస్తలేరు, బీజేపీ పార్టీని భూస్థాపితం చేయడానికి పని చేస్తున్నా అని చెప్పి తను రాజీనామా చేస్తున్నా అని చెప్పి తను అంటున్నారు. అంటే ఒక సీనియర్ లీడర్ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి అసలు బీజేపీకి సీట్లు రాని సమయంలో ఏకైక వ్యక్తి తను గెలిచినప్పుడు తాను అంటే ఎంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి తాను ఈ రోజు బీజేపీ పార్టీని నమ్ముకొని ఉన్న వ్యక్తి ఈరోజు బీ అదే బీజేపీ పార్టీకి రాజ బీజేపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడానికి కారణం ఏంటిది? అయితే ఈరోజు రాజాసింగ్ గారు రాజీనామా చేసిన విషయము అందరికీ తెలిసిందే. అయితే రాజాసింగ్ గారు తను రానున్న రోజులలో అసలు తన దారెటు, ఏ పార్టీలోకి వెళ్తాడు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా కొనసాగుతాడా, మరి ఏ పార్టీ ఏ పార్టీలోకి వెళ్తాడు, అటు బీఆర్ఎస్ పార్టీకా అటు కాంగ్రెస్ పార్టీకా ఏ పార్టీలోకి వెళ్తాడు? ఇంతటి సీనియర్ నాయకుడిని ఈ బీజేపీ పార్టీ నాయకులు రాజీనామా చేస్తుంటే ఎందుకు ఒప్పించలేదు, నువ్వు రాజీనామా చేయొద్దని చెప్పి ఎందుకు మంద మంతనాలు జరపలేదు అంటే ఈ ఇతని పైన చిన్న చూపు చూస్తున్నారని చెప్పి తను చాలాసార్లు కూడా చెప్పారు. ఇప్పుడు జరిగింది కూడా అదే. రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్రంలో అసలు బీజేపీ పార్టీలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మరి ముందు ముందు మరిన్ని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు రాజాసింగ్ గారి దారేటో త్వరలోనే తను డిసైడ్ చేసుకుంటా అని చెప్పి తను కూడా చెప్తున్నారు.